నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. మన సోదరులు లేదా ఇరుగు పొరుగు వారు లేదా బంధుమిత్రులలో ఎవరైనా కష్టాలు పాలై లేదా ఏదైనా వ్యాధులకు గురయ్యి బాధలు పడుతుంటే వాళ్లను చూసి మేము సహించలేక వాళ్ల గురించి ఏదైనా దువా ప్రార్థనలు అల్లా వద్ద చేస్తే అల్లా సుబ్హానా తాలా దానికి స్వీకరించడమే కాకుండా మాకు కూడా ఆ బాధలు కష్టాలు రాకుండా ఆపుతాడు. దీని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియపరుస్తున్నారు. దీనిని సహీ ముస్లిం జిక్ర్ గ్రంథంలో నకలు చేయబడింది. అబూ దర్జా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: ముస్లిం వ్యక్తి తన సోదరుని గైరు హాజరులో అతని కోసం ప్రార్థిస్తే ఆ ప్రార్థన అంగీకరించబడుతుంది. అతని తల దగ్గర ఒక దూత నియమించబడి ఉన్నాడు. ఆ వ్యక్తి తన సోదరిని శ్రేయస్సు కోసం ప్రార్థించినప్పుడల్లా ఆ నియమిత దూత ఆమీన్, నీకు కూడా అలాగే జరుగుతుంది అని దీవిస్తూ ఉంటాడు. సోదరులారా, దీని గురించి దివ్య ఖురాన్లో హష్ర్ సూరా పదవ వాక్యంలో ఈ విధంగా నకలు చేయబడింది. వారి తర్వాత వచ్చిన వారు ఇలా అంటారు, ఓ ప్రభు, మమ్మల్ని మాకు పూర్వం విశ్వసించిన మా సోదరులందరినీ క్షమించు. సోదరులారా, మేము చేసే తప్పులకు క్షమాపణే కాకుండా ఇతరుల గురించి కూడా వాళ్ళు చేసే తప్పులను కూడా అల్లాను క్షమించమని ప్రార్థించడం వల్ల ఎంతో మేలు జరుగుతుంది. ఈ విధంగా ప్రార్థిస్తారని ఉత్తమమైన మానవులు అల్లా సుబ్హానహు తఆలా ఖురాను గ్రంథంలోనే దీనిని అవతరించాడు. ఇకపోతే ఇంకో చోట సూరే ముహమ్మద్ లో పంతొమ్మిదవ వాక్యంలో కూడా అల్లా సుబ్హానహు తఆలా మోమిన్లైన ముస్లింలకు ఈ విధంగా ఆదేశిస్తున్నాడు: నీ పొరపాట్లకు, విశ్వాసులైన స్త్రీ పురుషుల పొరపాట్లకు క్షమాభిక్ష వేడుకో. సోదరులారా, మా కోసమే కాదు ఇతరుల కోసం కూడా నువ్వు క్షమాభిక్ష వేడుకో అని అల్లా సుబ్హానహు తఆలా ఖురాను గ్రంథంలో ఈ విధంగా తెలియపరిచాడు. దేనికోసం అంటే ఎప్పుడైతే మేము మా కోసమే కాకుండా ఇతరుల కోసం కూడా ఎప్పుడు ఆలోచిస్తామో అల్లా సుబ్హానహు తఆలా ఆ యొక్క మంచి గుణం వల్ల మాకు ఈ ఇహలోకంలో ఇంకా పరలోకంలో ఉన్నత స్థానాలను ప్రసాదిస్తాడు. ఇంకా మా తప్పులను క్షమించి మాకు పరలోకంలో స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. దీనికన్నా మంచి భాగ్యం ఏముంది? దానికోసం సోదరులారా, ఎవరైనా కష్టాల పాలై లేదా ఎవరైనా బాధలకు గురై ఉంటే వారి కోసం కూడా మీరు తప్పనిసరిగా దువా ప్రార్థన చెయ్యండి. అలా చేయడం వల్ల మీకు కూడా మేలు కలుగుతుంది.